ఏంటో మీరు మీ మూఢనమ్మకాలు.
నువ్వు మాత్రం మీ ఫ్రెండ్కి అబద్ధాలు చెప్పొచ్చు కదా.
అసలు నేనేం చెప్పా?
నువ్వు రాత్రి బ్రిడ్జ్ రోడ్ నుంచే వచ్చావు కదా.
అది నిజమే అనుకో, మా వాడు భయపడుతున్నాడు అలా చెప్పా. అవును, అసలు నీకెలా తెలుసు ఇదంతా?
కొన్ని కొన్ని నాకు అలా తెలుస్తాయి అంతే.
అయినా ఆ రూట్లో మీరు అనుకున్నంత భయంకరంగా అక్కడ ఏం లేదు. నేను నైట్ ఆల్రెడీ నేను వచ్చా, అక్కడ చాలా ప్రశాంతంగా ఉంది తెలుసా అసలు.
తుఫాన్ వచ్చే ముందు అలాగే ప్రశాంతంగా ఉంటుంది. అలాగని ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందని మనం చెప్పలేం కదా. నువ్వు కాసేపు ఇంకా అక్కడ ఉండాల్సింది, నీకు తెలిసేది.
అవును నిజమే, అక్కడ పొలాలు చెట్లు చాలా ఉన్నాయి. అండ్ స్పెషల్గా చెప్పాలంటే వెదర్ కూడా చాలా బాగుంది. ఇంకేమన్నా స్పెషల్ అట్రాక్షన్స్ ఉన్నాయా అక్కడ?
ఉంది, ఇంకక్కడేదో ఉంది ఉంది అక్కడ కంటికి కనపడని అతీత శక్తులతో ఉన్న ప్రేతాత్మలు చాలా ఉన్నాయి. ఇంకోసారి ఆ దారి దగ్గరలో కూడా వెళ్ళకు, వెళ్తే నీకే ప్రమాదం.
అంత లేదు అక్కడ. ఇదంతా పిచ్చి పిచ్చి నమ్మకాలతో మీరు మళ్ళీ మొదలు పెట్టకండి, అర్థమవుతుందా? మళ్ళీ ఫేక్ అని నిరూపించుకోవడానికి అవసరం అక్కడికి వెళ్ళి అక్కడ ఏం లేదని కూడా నిరూపించుకుని వస్తాను.
సో మళ్ళీ వెళ్ళడానికి ఫిక్స్ అయ్యావు కదా.
అక్కడ ఏం లేదు, మీరంతా దీన్ని కావాలని ఇష్యూ చేస్తున్నారు.
అక్కడ ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరున్నారు అక్కడ?
ఇక్కడ ఒక అమ్మాయి ఉండాలి, ఎడిపోయింది.